తమ ఆధీనంలోని స్థలాన్ని కబ్జా చేయాలనే కుట్రతో పలువురు చేస్తున్న దుష్ప్రచారాలపై Godavarikhani Markandeya colony fire station సమీపంలోని గుడిసెవాసులు మండిపడుతున్నారు. ఈ మేరకు బుధవారం ఉదయం ఇరవై ఐదవ డివిజన్ కార్పొరేటర్ నగునూరి సుమలతారాజు ఇంటి ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు గుడిసెవాసులు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు చెందిన తాము గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఫైర్ స్టేషన్ సమీపంలో గుడిసెలు ఏర్పాటు చేసుకుని జీవనాన్ని కొనసాగిస్తున్నట్లు చెప్పారు. పట్టాలు ఇప్పించి తమకు న్యాయం చేయాలని గత పాలకులను అనేక మార్లు వేడుకున్నా ఎవరూ పట్టించుకున్న పాపాన పోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. దుర్భరంగా కొనసాగుతున్న తమ దీన పరిస్థితిని చూసి ప్రస్తుత ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ తమ గుడిసెలకు పట్టాలు ఇప్పించి ఇల్లు కట్టిస్తామని హామీ ఇచ్చినట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో తాము సంచార జాతుల వారమని, భూములను ఫ్లాట్లుగా చేసి విక్రయిస్తున్నామని పలువురు కార్పొరేటర్లు దుష్ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. నిరుపేదలమైన తమకు అన్యాయం చేసే ఇలాంటి విధానాలను స్వస్తి పలకాలని విజ్ఞప్తి చేశారు. తమ స్థలంలో ఎలాంటి విక్రయాలు, కబ్జాలు జరగడం లేదని స్పష్టం చేశారు.
స్టేషన్ పక్కన పదిహేడు గుంటల ల్యాండ్లో గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి మేము ఇరవై ఐదు కుటుంబాలు మేము అక్కడ బతుకుతున్నాం. గుడిసెలు వేసుకొని ఇల్లులు వేసుకొని అక్కడ బతుకుతున్నాం. ఇప్పుడు గాదం నందు, సుభాష్ మల్లేషు కార్పొరేటర్ గారి పేరు కూడా వచ్చింది, రాజన్న. ఇప్పుడు అక్కడ ఏంటంటే మేము ప్లాట్లు వేసి అమ్ముకుంటున్నామని ఆరోపణలు చేస్తారు. మీరు వచ్చి ప్రజలైనా మేమైనా మీరు అందరు కలిసి డివిజన్ కార్పొరేటర్ గారు అక్కడికి వచ్చి ఉండి పరిశీలించి అక్కడ ఏం జరుగుతుంది, ప్లాట్లు పెట్టి అమ్ముకుంటారా, వాళ్ళే ఉన్నోళ్ళే ఉన్నారా, పాతోళ్ళే ఉన్నారా, గుడిసెలు వేసుకొని ఉన్నోళ్ళే ఉన్నారా అని మీరు నిర్ధారణ చేయాల్సిన బాధ్యత మీది ఉంటుంది. మీరు కలెక్టర్ గారికి తప్పుడు ప్రచారం ఇచ్చుకుంటా, ఎంఆర్ఓ గారికి తప్పుడు ప్రచారం ఇచ్చుకుంటా, ఇవన్నీ కోట్ల భూమి లక్షల భూమి అనుకుంటా ఆరోపణలు చేస్తున్నారండి. మేము ముప్పై ఐదు సంవత్సరాలు పట్టుకుంటున్నాం, ఇరవై ఐదు కుటుంబాలు అక్కడ బతుకుతున్నాం.
గవర్నమెంట్
మాకు న్యాయం చేయగలరని
మాకు న్యాయం కావాలి. ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చి ఉంటాను, ఇక్కడ ఇల్లే పడలేదు. ఈ చంద్రబాబు కాలనీ ఇల్లే పడలేదు. ఎక్కడొక్కటి ఉండే, ఎక్కడొక్కటి ఉంటే ఆ బురదలో చచ్చుకుంటే అక్కడనే ఉన్నాం. ఆడాడాడాడ గుడిసేసుకుంటే అందరు వీకేసారు. అందరు వీకేసిన పోతేనే పోయి అక్కడ గుడిసేసుకొని ఉన్నా. ఉండంగా ఉండంగా కొన్ని రేకులు వేసుకున్న కొన్ని రే ఏ ఇల్లు లేవు.
అప్పుడు ఏ ఇల్లు లేవు.
కంప అంత బురద, మా చెట్లు కంపల ఆ పాములలో తేళ్ళలో నేను గుడిసేసుకొని ఉన్నా. బాగా మా పిల్లలు పట్టుకొని గొడగొడ ఏడ్చిన. ఏడ్చుకుంటుంటే అయ్యా మీరు గెలిచిన వాళ్ళ బాంచి నాకు గుడిసి పాప పాప అని గదిరిచ్చారు. అందరు గదిరిచ్చారు బాంచారు. సోమవారం సత్యనారాయణ దగ్గరికి పోయినా, కారిమారు పోయినా, ఇక్కడ రామగుండం పోయినా, ఇక్కడికి పోయినరా, ఎన్టీపీసీ పోయినా, అందరి కలెక్టర్ల అమ్మల దగ్గరికి అందరి దగ్గరికి పోయి వచ్చిన బాధ్యత. నా పిల్లలు పట్టుకొని మేము అందరం పోయినాం. పోయి అక్కడ చిన్న పోరాటం, నా కాగితాలు తీసి అటు వారేసుడు, పక్క తీసు తీసుకుండు పక్క వారేసుడు, మా జరుగు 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 అని అనేది.
ఇప్పుడు నుండో పోరాడుతున్నాం. ఇప్పుడు జరగబోయే దాని గురించి చెప్పు, నువ్వు మాట్లాడు.
ఇప్పుడు మమ్మల్ని బయటకు వెళ్ళగొట్టారు.
ఇప్పుడు ఇప్పుడు చెప్పు, ఇప్పుడు ఏమైంది?
ఇప్పుడు ఇప్పుడు జరిగే
ఇక గంట ఇప్పుడు జరిగేదా?
ఇప్పుడు జరిగింది ఏంది?
ఇప్పుడు ఆ లోగలు ఈ లోగలు వస్తారు మనుషులు, మమ్మల్ని బెదిరిస్తారు. మీరు ఎందుకుంటారు, మీరు ఎందుకుంటారు అని, మీరు ఎందుకుంటారు ఇక్కడ, మీకేమున్నది, మీరు వెళ్ళిపోరు, మీరు వెళ్ళిపోరు అని చెప్పి అన్నారు మంచి.
ఎలా నువ్వు మాట్లాడు. సరే
మాకు బాత్రూమ్ లేదు, కరెంట్ లేదు, దాచతో
గత ముప్పై ఐదు సంవత్సరాలు మేము ఉంటున్నామన్న. బాత్రూమ్ పోవడానికి కూడా చాలా ఇబ్బంది అయ్యేది. అప్పుడు కొత్తగా అప్పుడు హాస్పిటల్ లేకుండే, అప్పుడు చెట్లు ఉన్నాయి కాబట్టి ఆ చెట్లలో పోయేటోళ్ళం. అటు పోయి కూడా వీడియోలు దొంగతనంగా తీసుకుంటా అంతా వైరల్ చేసుకుంటా సీసీ కెమెరాలు పెట్టిర్రు.
ఆడవాళ్ళకు
అట్లా కూడా మేము బాత్రూమ్లు కట్టుకుంటే కూడా అట్లా వచ్చి మున్సిపాలిటీ నుంచి ఆఫీస్ నుంచి వచ్చి దొబ్బేస్తాం అని చెప్పి మీకు ఎవరు కట్టుకోమన్నారు అని అట్లా కూడా బెదిరించిర్రు అన్న. బెదిరించి ఇప్పుడు నిన్న మొన్నటి నుంచి దాకా తిరుగుతున్నారన్న మున్సిపాలిటీ ఆఫీస్ వాళ్ళు. ఈ భూమి ఎవరిది, మీరు ఎందుకు ఉంటున్నారు, మీ వెనక నుంచి కార్పొరేటర్లు నడిపిస్తున్నారా, ఎవరెవరు ఉన్నారు నాయకులు, ఎవరు నడిపిస్తున్నారు అని చెప్పుకుంటూ బెదిరించడం జరుగుతుందన్న. మాకేం లేదు, మేము రాళ్ళల్లా చెట్లల్లో మేము వండుకుంటా మేమున్నాం. మేము ఏదో బురదలు ఉన్నాం కదా అని చిన్న చిన్న ఇటుకలు పెట్టుకొని మేము కట్టుకుంటున్నాం అన్న. కట్టుకున్నాం, కొంతమంది గుడిసెలు ఉన్నాయి, అవి ఇప్పుడు కూలగొడుతున్నారని చూస్తున్నారన్న. వాళ్ళు ఉండుడద్దు, వాళ్ళకు ఉన్నాయి, కార్పొరేటర్లు వచ్చి అమ్ముకుంటారు అని ఇప్పుడు సుమలత అక్కే చెప్పింది. మేము న్యాయం కోరుతున్నాం అన్న, ఏం లేదు. మాకు ఉన్నట్టయితే అందరు వచ్చి ఎంక్వైరీ చేసుకొని మా ఆధార్ కార్డులు మాకు ఏమున్నాయో మాకు ఏం లేవో అన్నీ తెలుస్తుంది కదా.
మాకు ఒక పట్టాలు ఇప్పించి.
ఆ సుమలత అక్క రాజన్న వచ్చి ఎంక్వైరీ చేసుకొని అక్కడ ఉన్నది ఏందో లేనిదేందో అక్క వాళ్ళు ఎంక్వైరీ వచ్చి మాకు ఉన్నది ఇవ్వాలన్న గంతే. మేమైతే ఏం ఎక్కువ ఆశించలేము, ఆ ఉన్న దాంట్లోనే మాకు ఇంత ఇవ్వాలని కోరుతున్నాం అంతే.
పది పదిహేడు గుంటలేదు.
ఈ విషయంపై డివిజన్ కార్పొరేటర్ నగరూరి సుమలతారాజు స్పందిస్తూ గుడిసెవాసులకు న్యాయం చేకూర్చేలా తమ వంతు కృషి చేస్తున్నట్లు చెప్పుకొచ్చారు.
ఈరోజు ఫైర్ స్టేషన్ వెనకాల ఉన్న ఆ ప్రాంత ప్రజలు వచ్చి నాకు ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏంటంటే వాళ్ళు ఈ గుడిసెలు మేము ఏదో చేసి వాళ్ళని వెళ్ళిపోమనేసి మేము చేసే పోరాటం వాళ్ళకి కనబడడం లేదు. మేము గతంలో ఉన్న ఎమ్మెల్యేకు, పాత ఎమ్మెల్యే కోరుకంటి చంద్రన్నతోటి, ఎమ్మెల్యే ఎంఆర్ఓ గారితోటి, కలెక్టర్ గారితోటి ఇక్కడున్న స్థానికులకు, పేదవారు, నిరుపేదలైనటువంటి ఈ ప్రజలకు పట్టాలు ఇచ్చి వాళ్లకు పక్కా ఇల్లు కట్టియాలని మేము వారిని కోరడం జరిగింది. వారు ఆ సందర్భంలో ఎలక్షన్ అయిపోయిన తర్వాత అక్కడికి నేను వస్తానమ్మా, వచ్చి చూసి నిజంగా అర్హులైన పేదవారికి నేను ఇక్కడ పట్టాలు ఇప్పించి పక్కా ఇల్లు కట్టిస్తా, దానికి సంబంధించిన లోన్లు కూడా ఇప్పిస్తా అని వారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారం మేమున్నాం. కానీ వీరికి ఇప్పుడు సంబంధించిన కొత్తగా వచ్చిన గల్లీ లీడర్లు వీళ్ళను ప్రోత్సహించి మా మీదికి దాడికి ఊసిగొలుపుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. వారికి న్యాయం జరిగేంత వరకు నేను ఎక్కడి వరకైనా రావడానికి సిద్ధం. మనమందరం కలిసి కలెక్టర్ ఆఫీస్కే కానీ, మన జిల్లా మంత్రివర్యులైన దుద్దిల్ల శ్రీధర్బాబు గారి దగ్గరికి కానీ, మన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ దగ్గరికి కానీ కానీ వీళ్ళందరినీ తీసుకొని వెళ్ళడానికి, వీళ్లకు న్యాయం జరిగేంత వరకు వీరితో పాటు నేను కొట్లాడతానని ఈ తెలియజేస్తున్నా.